రేషన్ బియ్యం పోవాలిగా. ఇక రెండు సంచులు, ముగ్గురమే కదా, 54 కిలోలు అట్లా వస్తాయి. ఇక ఒక్క దాంట్లో అయితే ఇక మోసుడు ఇబ్బంది అవుతుందని రెండు సంచులు పట్టుకపోతానా. పొద్దుగాల ఇప్పుడు ఎంత అవుతుంది టైం అంటే, ఇక చూడు టైం 7 10 నిమిషాల, 20 నిమిషాల దాకా 7 అవుతుంది. ఇక నీళ్ళ బాటిలు, రెండు సంచులు, మరి మస్తు లైన్ ఉన్నది. అప్పుడు 6 గంటల నుంచే లైన్ కట్టిర్రు. మరి ఇలా దొరికితే దొరికే చూద్దాం, ఇక పోవాలి. మరి ఏం చేస్తాం, 3 నెలల బియ్యం ఒకసారి అనేసరికి అందరు క్యూలు కడుతురు, స్టాక్ అయిపోతున్నాయి. రోజు పొద్దుగాల 5 గంటల నుంచి లైన్ కడుతురు.
మేము పోయేసరికి నా ముంగట 30, 25, 30 మంది దాకా లైన్ ఆల్రెడీ ఉండే ఉన్నారు. ఒక 4 గంటలకు, 5 గంటలకు వచ్చారట. ఇవాళ ఏమైందంటే లాస్ట్కి వచ్చేసరికి ఏమైందంటే మేము ఓపిక లేకుండా దగ్గరకు వచ్చి అప్పుడు ఎంత అయిందంటే 12 గంటల టైం అయితేనే ఉంది అప్పటికి. అంటే 6 గంటల నుంచి 12 గంటల దాకా ఇంచుమించు 5.30 గంటలు నిలబడ్డా. ఒక అరగంటనేమో కూర్చున్నట్టున్నా. ఇక ఓపిక లేకుంటే మధ్యలో వచ్చి వేరేటోళ్ళు తీసుకుపోతుంటే కోపం వచ్చి, ఇగో మాకు ఓపిక లేదు, ఆయనకి ఇట్లా అయింది, మాకు సాయతనైతే లేదంటే, చూడరా నాయన నాకు ఆపరేషన్ అయిందని చెప్పి చూపించిన. ఇక వెనుకున్న వాళ్ళు అందరు చూసిర్రు, అయ్యో నువ్వు ఇట్లనా అట్లనా అని చెప్పి వాళ్ళు పోయినాక వాళ్ళందరూ నాకంటే ముందు నువ్వు తీసుకో, నాకంటే ముందు తీసుకో అని చెప్పి ఇప్పించారు అన్నట్టు. మొత్తానికి తీసుకున్నా.